నల్గొండ జిల్లా మిర్యాలగూడ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి దప్పులు తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక రైస్ మిల్లర్స్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్నం కొనసాగుతున్న ఉచిత భోజనం పంపిణీ కార్యక్రమం యాభై ఒకటవ రోజుకు చేరుకుంది. ముక్కపాటి శోభారాణి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మామయ్య సీనియర్ లైన్ లీడర్ ముక్కపాటి వెంకటేశ్వరరావు దంపతుల దాతృత్వంతో యాభై ఒకటవ రోజు భోజనం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, కోలా సైదులు ముదిరాజ్, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగ్ రాంబాబు, వర్షిత హాస్పిటల్ డైరెక్టర్ రాంబాబు, సామా శ్రీనివాస్, ఐతగాని సైదులు, సింగ్ సత్యానంద్ తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ చేసే ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా హంగర్ ప్రోగ్రామ్ ఇది. ఎవరు ఆకలితోటి ఇబ్బంది పడొద్దనే ప్రోగ్రామ్ మాది. దాంట్లో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము అవి ఇవి అన్నీ ఎన్నో చేస్తా పోతా ఉన్నాము. దాంట్లో భాగంగా ఇక్కడ గ్రంథాలయంలో ఈ యొక్క స్టూడెంట్స్కి మేము ఇచ్చే అల్ప మధ్యాహ్న భోజనం యాభై ఒకటో రోజుకు చేరుకుంది. యాభై ఒకటో రోజుకి ఎవరంటే మన యొక్క ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు. ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు సీనియర్ లయన్ లీడర్, మామూలు లీడర్ కాదు, సీనియర్ లయన్ లీడర్. మళ్ళీ అదేవిధంగా ఐ హాస్పిటల్ చైర్మన్, మరి అదేవిధంగా అయ్యప్ప గుడికి కూడా అధ్యక్షుడు. సేవ చేయడానికి ముందుకొచ్చిన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారికి వారి కోడలు శోభారాణి గారు, ముక్క ముక్కపాటి శోభారాణి గారు బర్త్డే నిర్వహించి నిర్వహించడం జరుగుతుంది. ఈ వేదిక ద్వారా ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా ఇస్తున్న ఈ ఆయనకి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి.
మరియు ఈ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతీ యువకులందరికీ మీకు తెలుసు, ఇప్పుడే సార్ చెప్పారు, యాభై ఒకటవ రోజు మన మధ్యాహ్న భోజన కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరియు రేపు మా లైన్ సీనియర్ లీడరు పెద్దలు గౌరవనీయులు ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, వారి కోడలు శోభారాణి గారి సందర్భ బర్త్డే సందర్భంగా రేపు వాళ్ళ ముద్దుల మనవరాలు లావణ్య ఇంజనీరింగ్ చదువుతుంది, ఆ అమ్మాయి బర్త్డే రేపు. రెండు రోజులు కూడా వరుసగా మీకు సారు మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. వీరు ఇవే కాకుండా ఇప్పుడే సార్ చెప్పినట్టు మిర్యాలగూడలో బంగారుగడ్డల ప్రతి వారం కూడా లయన్స్ క్లబ్ తరఫున ఐ హాస్పిటల్లో మరి అందరికి కూడా నేత్ర చికిత్సలు చేస్తూ ఉన్నారు. మొత్తం కార్యక్రమాలు మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి మరి హనుమాన్పేట గుడిలో వారు వారి అధ్యక్షన అధ్యక్షులుగా సేవా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటూ ఉంటారు, కుంటూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. కానీ మధ్యాహ్నం వెళ్ళలేక పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. అటువంటి అందరికీ కూడా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని మా లయన్స్ క్లబ్బులు మరియు మిల్లర్స్ అసోసియేషన్ తరఫున ఈ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ మిర్యాలగూడ పట్టణంలోనే ఎంతో దాతృత్వము, ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వారైనటువంటి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు అనేకమైన కార్యక్రమాలు చేశారు. మానవుడికి మాధవుడికి అనేకమైన సేవలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సేవలు ఇంకా ఇంకా ముందుకు చేయాలని, ఇంకా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో కుటుంబం అంతా వెళ్ళి విరియాలని, మరి ఈ రోజు వారి కోడలైనటువంటి శోభారాణి గారి పుట్టినరోజు సందర్భంలో ఇక్కడ ఇవ్వడము చాలా చాలా సంతోషం నాయన.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో యాభై ఒకటో రోజు ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి ముక్కపాటి వెంకటేశ్వరరావు కోడలు శోభారాణి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసినట్టు లయన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ, కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
మిర్యాలగూడ ఆల్ క్లబ్స్ మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో ఈరోజు యాభై ఒకటో రోజు మన గ్రంథాలయంలో మధ్యాహ్న భోజనం, పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇవ్వడం జరిగింది. ఈరోజు దాత ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి కోడలు శోభ పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం నుంచి ఇవ్వడం జరిగింది. శోభారాణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్ని క్లబ్బుల తరఫున తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిరంతరం ఇలా సాగాలని, సాగుతుందని, పోటీ పరీక్షలకు హాజరైన విద్యార్థులు మంచిగా ఈ మధ్యాహ్న భోజనం ఉపయోగించుకొని పోటీ పరీక్షల్లో మంచిగా పార్టిసిపేట్ అయ్యి ఉద్యోగాలు సంపాదించాలని సంపాదిస్తారని కోరుకుంటున్నాం. Long live line.
All లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు యాభై ఒకటవ రోజు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ముక్కపాటి శోభారాణి బర్త్డే సందర్భంగా వారి మామగారైన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. శోభారాణి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ రోజుకి యాభై ఒక్క రోజు నుంచి మా లైన్ మిత్రులు ఎంతో కష్టపడి ప్రతిరోజు యాభై ఒక్క రోజు మంచి దాతల సహాయ సహకారాలతోని దీంట్లో ఒకళ్ళిద్దరు మిల్లర్సు బలుగ్గా ఇచ్చారు. వారు బలుగ్గా ఇచ్చారు కాబట్టి మాకు చేయటానికి కూడా చాలా ఫ్రీగా ఉంది మా వాళ్ళకి. అలాగనే ఈరోజు నేను ఈ అన్నప్రసాదం పెడతానికి కారణం నా కోడలు శోభారాణి పుట్టినరోజు. మా ఇంట్లో కూడా నేను లైన్ నెంబర్ని, నా భార్య లైన్ నెంబరు, నా కొడుకు లైన్ నెంబరు, నా కోడలు లైన్ నెంబరు, నా మనవరాలు కూడా లైన్ నెంబర్. నాకు ఎందుకంటే నా మనవరాలు గత పదేళ్ల పదేళ్ల కిందనే మాకు ఎక్కడ కార్యక్రమాలు కార్యక్రమాలకు వచ్చి వాటర్ పోసేది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా చేయబోతున్నా. రేపు నా మనవరాలు పుట్టినరోజు, ఆమె పుట్టినరోజు కూడా రేపు కూడా నేనే సభాముఖంగా ఈ పిల్లలకి అన్నప్రసాదం పెడతానని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నా.
అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మరి లయన్స్ క్లబ్ ద్వారాగా, మిల్లర్స్ అసోసియేషన్ ద్వారాగా మరి ప్రీతమ నాయకులు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు ఈ రోజుకి యాభై ఒకటి రోజులు చేరుకుంది. దీంట్లో ముఖ్య పాత్ర మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు మీ అందరికీ తెలుసు. మరి ఇందాక వక్తలు చాలామంది మాట్లాడారు. మన రామచంద్రగూడెంలో ఐ హాస్పిటల్ దాదాపుగా కొన్ని వేల మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇవాళ ఆపరేషన్ అంటే మినిమం పదిహేను నుంచి యాభై వేల రూపాయలు కంటి ఆపరేషన్ ఒక్క రూపాయి లేకుండా చేయడం అనేది నిజంగా వారికి మరి వారి కుటుంబానికి వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలి. అదేవిధంగా అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా అన్నప్రసాదం పెట్టడంలో వారి పాత్ర కీలకం. ఎక్కడ తెచ్చిందనేది ముఖ్యం కాదు, ఎంత పెట్టిందనేది ముఖ్యం. పేదవాడు కడుపు నింపడానికి ఎక్కడ తెచ్చినా కానీ కడుపు నింపడమే ప్రయత్నం చేయాలి, నలుగురు సహాయ సహకారాలు తీసుకోవాలి. మరి ఇలాంటి కార్యక్రమాల్లో వారు ముందుండి మాకు చేదోడుగా వాదోడుగా ఉండి మరి ఈ కార్యక్రమంలో మరి ఈరోజు వేరే ఆంధ్ర పోయి కూడా మరి ఫోన్ చేయగానే నువ్వు ఖచ్చితంగా రావాలా బాబాయ్ అంటే మరి పరుగు పరుగున ఇటుకు రావటం నిజంగా వారి ఓపికకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు స్పెషల్ ఏంటంటే వారి కోడలు, మరి వారి కుటుంబాన్ని ఉద్ధరించి ఉద్ధరించడానికి వచ్చిన కోడలు శోభారాణి గారి పుట్టినరోజు. మరి ఆమె పుట్టినరోజు ఆమె హైదరాబాద్లో కానీ వారి వాళ్ళ మామగారు దరిదాపుగా మూడు వందల యాభై మంది పిల్లల కడుపు నింపడం అంటే అది మామూలు విషయం కాదు, చాలా ఖర్చుతో కూడిన పని. అదేవిధంగా మరి స్వీట్ కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. రేపు పొద్దున్నే వాళ్ళ మనవరాలు మరి లావణ్య పుట్టినరోజు, ఆమె పుట్టినరోజు కూడా ఇక్కడ చేస్తామని చెప్పడం, మరి దరిదాపుగా మాకు ఎన్నో రకాలుగా సహాయసహకారాలు అందించడం, మమ్మల్ని ముందు తీసుకుపోవడంలో వారి పెద్ద సేవ అని చెప్పేసి కోరుకుంటూ.